Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Merged accounts, merged అకౌంట్స్కి ఒకటే వచ్చి ఉంటుంది బహుశా, నేను చూడలేదు. ఆ ఎంతమంది ఉన్నారో అన్నీ పంపించలేనట్టు ఉంది. నన్ను దాని గురించి అడిగారు. దీనికి ఏంటంటే మెర్జ్డ్ అకౌంట్లో మీరు ఎన్ని అకౌంట్లు అందులో పెట్టుకుంటే అన్ని కాయిన్స్ వచ్చేస్తాయి మీకు, అన్నీ వచ్చేస్తాయి. అది ఒకవేళ రాకపోతే నేను చూస్తాను. ఏనా ఇది పరిస్థితి అనమాట. కంపల్సరిగా అందరికీ డీకాయిన్ వెళ్ళింది. ఇది ఆగస్టు ఫస్ట్ లోపల మళ్ళీ మీరు ఈ కూపన్ పెట్టుకుంటే, కూపన్స్ ఇంకా అమ్ముతున్నారు, కూపన్స్ ఇంకా మీరు ఒకరికొకరు అమ్ముతున్నారు, తీసుకోండి అవి. ఆగస్టు ఫస్ట్ లోపల మీకు ట్రస్ట్ వ్యాలెట్ ఉంటే అందులో పెట్టేసుకుంటే ఇంకొక కాయిన్ వస్తుంది. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టడానికి ఆప్షన్ లేదు. ఉన్న ట్రస్ట్ వ్యాలెట్లు అన్నింటినీ వాడుకోండి. ఇంకా చాలా అకౌంట్లు పెట్టాల్సి ఉంది, మీరు పెట్టండి, ఆ కూపన్స్ కొనుక్కోండి, కొనుక్కొని అది పెట్టుకోండి. తర్వాత నేను ఆగస్టు అంటే ఆగస్టులోనే ఈ ఫంక్షన్ చేస్తున్నాం మనం. ఇండియాలో ఫంక్షన్ చేద్దాం అనుకున్నాం కదా, ఆ ఫంక్షన్ అంటే లాంచింగ్ ఫంక్షన్ కుమ్మేద్దాం. ఆ ఫంక్షన్కి విన్ అయిన అందరితో చేస్తాం కదా. అప్పటికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి అకౌంట్ కూడా క్యూ లైఫ్లోకి వచ్చేసి ఉండాలి. అలా రాలేని వాళ్ళకి డీకాయిన్ రాదు. ఎందుకంటే మనం ఆ వెబ్సైట్ నుంచి బయటకు వచ్చేస్తే మిగతా మనం ఆగ డిసెంబర్ లోపు ఇది క్లోజ్ చేయాలి ఈ బీసీటీ కాయిన్స్ అనేది. అందువల్ల ఆ కండిషన్ పెడతాను. అలాగే మీ డీ కాయిన్స్ అన్నీ కూడా ఫంక్షన్ తర్వాత, ఆగస్టులో జరిగే ఫంక్షన్ తర్వాత క్యూ లైఫ్ ద్వారా ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించాలి, ఫోన్ నెంబర్ లేకపోయినా పంపించవచ్చు, కానీ ఆధార్ కార్డు కానీ మీ పాన్ కార్డు కానీ ఇవి ఉండాలి. అది ఎక్స్చేంజ్ రూల్స్, అవి అవి మనం దాన్ని మార్చలేం. అయితే సరిపోద్ది అనమాట. మెయిల్ ద్వారా కూడా నేను మీ వెళ్ళిపోయే ఛాన్స్ నేను ఇస్తాను. ఓకే, ఇవి దీని విషయాలు. డీ కాయిన్ అనేది భవిష్యత్తులో ఒక బంగారం కాయిన్ నా దృష్టిలో.
డీ కాయిన్ అండి. ఇప్పుడు మీరు దాన్ని ఎంత జాగ్రత్తగా అయితే దాన్ని సేవ్ చేసుకుంటారో అంత మంచిది. ఒక్క కాయిన్ చాలు నా దృష్టిలో. వన్ కాయిన్ ఉన్నా సరే హ్యాపీ. కిబోలో మీరు కానిన కళలన్నీ కూడా దీని ద్వారా నిజం చేసే విధంగా దాన్ని పట్టుకెళ్తున్నాను. కానీ మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. మీ దగ్గర కిబోలో సంపాదించుకున్న ప్రతి కాయిన్ కూడా రూపాయి చొప్పున నేను తీసుకుంటున్నాను. ఓకేనా? దాన్ని ఎంత జాగ్రత్త చూసుకుంటారో అంత గొప్పగా మీకు లైఫ్ ఇస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Q Life గురించి. ఈ క్యూ లైఫ్కి సంబంధించి ఏంటంటే, మనం అనుకున్నవన్నీ ఈ వారం ప్లే స్టోర్ నుంచి పంపించాము, అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ వారంలో మనం ప్లాన్ చేసుకున్నవి ఈ పర్చేజింగ్ అని, మన ఎంపీపీ అని, ఇవన్నీ ఒక్కొక్కటిగా స్టార్ట్ అయిపోతాయి. అయితే ఈలోగా డీకాయిన్, ఇందులో కూడా డీకాయిన్ మైనింగ్ ఈ ఈ వారం మ్యాక్సిమం ఇచ్చేస్తాను. ఇది క్యూ లైఫ్లో. ఒకవేళ లేట్ అయితే ఒకవేళ లేట్ అయితే మీరు క్యూ లైఫ్లో డే వన్ క్యూ లైఫ్లో నేను కేయూసీ నుంచి కూడా క్యూ లైఫ్కి వచ్చాం. క్యూ లైఫ్ నుంచి క్యూ లైఫ్ యాప్లోకి వెళ్ళాం. యాప్ కావాలనుకున్నాం కాబట్టి యాప్లోకి వెళ్ళాం. ఇలా ఆ మొదటి నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా మీ డౌన్ లైన్ టీం నుంచి డీ కాయిన్ క్యాష్ మైనింగ్ అనేది కాయిన్ కొరకు క్యాష్ అనమాట. అది అది నేను మీకు క్యాష్ క్యాష్ వస్తుంది, నేను అప్పుడు కాయిన్ ఇస్తాను అనమాట. డీ కాయిన్ క్యాష్ మైనింగ్ అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు యాడ్ అయిపోద్ది. మన రాష్ట్రం అయితే పది రూపాయలు, పక్క రాష్ట్రం అయితే ఇరవై రూపాయలు, వేరే దేశం అయితే ముప్పై రూపాయలు అలా ఇచ్చాను కదా. అవన్నీ కూడాను మీకు అన్నీ నేను ఓపెన్ చేసినప్పుడు అందరికీ వాటితో కలిపి మీకు వచ్చేస్తుంది, మొత్తం ఒకసారి వస్తుంది. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూషన్ ఉంటుంది. అది మన లాంచింగ్ తర్వాత కూడా కొనసాగుతుంది, మన లిస్టింగ్ తర్వాత కూడా కొనసాగుతుంది ఆ మైనింగ్ అనేది, డీ కాయిన్ మైనింగ్ అనేది. అది మీరు ఎంత సంపాదించుకుంటే అంత మంచిది. ఇప్పుడు కిబోలో ఉన్న వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, మ్యాక్సిమం అన్న వాళ్ళు కూడా వస్తున్నారు. మరి అక్కడ ఉన్నది కదా అని వదిలేము, అక్కడ ఉన్నది అక్కడే, ఇక్కడ ఉన్నది ఇక్కడే. మరి క్యూ లైఫ్లో ఇప్పుడు ఈ పర్చేజ్ బ్యాక్ అనే దాంట్లో మీకు డీ కాయిన్ వస్తుంది. మరి ఎంపీపీలో Double cell winner D coin వస్తుంది, double bike winner D coin వస్తుంది, కారు విన్నర్కి డబల్ కారు విన్నర్కి కూడా కాయిన్స్ వస్తాయి. ఇవంతా డీ కాయిన్ మైనింగ్. ఇలాగ అనేక రకాలుగా మీకు ఇంకా ముందు ముందుకు మళ్ళీ యాడ్ అవుతాయి. ఇవన్నీ హ్యాపీగా ఇదంతా సంపాదించుకోండి. అయితే కిబోలో ఇంకా డీ కాయిన్ మైనింగ్ ఎక్కువ చేయలేం మనం, అయిపోయింది అది, కంపెనీ ఇచ్చిందే తీసుకోవాలి. కానీ క్యూ లైఫ్లో KIBHO కంటే ఎక్కువ డీ కాయిన్ మైనింగ్ సంపాదించవచ్చు. ఎందుకంటే ఇది రన్నింగ్ రన్నింగ్లో ఉంది, ఇప్పుడు రన్నింగ్లో ఉంది కాబట్టి డీ కాయిన్ మైనింగ్ చాలా సంపాదించవచ్చు, లైఫ్కి బంగారం భరోసా ఇవ్వచ్చు. ఈరోజు క్రిప్టో భవిష్యత్తులో ఎంత వాల్యుబుల్ అవుతుందో కొంతమంది తెలుసు, కొంతమంది తెలుసుకుంటున్నారు, చాలామంది తెలుసుకుంటున్నారు. అంటే క్రిప్టో కాయిన్స్ అన్నీ గొప్పవి కాదు, అన్ని కాయిన్స్ గొప్ప కాదు. ఆ వెనకాతల దానికి ఉన్న బేసు, ఇప్పుడు మన డీ కాయిన్ ఉన్నది, డీ కాయిన్కి ఒక కమ్యూనిటీ క్రియేట్ చేస్తున్నాం మనం. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ కాయిన్కి కాయిన్ కమ్యూనిటీ లేదు, బట్ మన కాయిన్కి కమ్యూనిటీ ఉంది. మన కాయిన్ కమ్యూనిటీ పెంచుతున్నాం. ప్రపంచంలోనే the best community, అసలు కమ్యూనిటీ లేదు, కానీ the best community కావాలా, అది నా తాలూకా ఎయిమ్. ఎంత కావాలంటే భవిష్యత్తులో మరొకరు ఇంత కాయిన్ కమ్యూనిటీ తేలేరన్నంతగా కావాలా, ఇంత కాయిన్ కమ్యూనిటీ తేలేరు అన్నంతగా కావాలా. అప్పుడు ప్రపంచంలోనే నెంబర్ వన్ కాయిన్ మన డీ కాయిన్గా వెళ్ళే దాంట్లో ఇది కూడా ఒకటి. ఇది ఒక్కటే కాకుండా డీ కాయిన్కి ఇంకా అద్భుతమైన బిజినెస్ ప్లాన్, ఎందుకంటే అది బిజినెస్ కాయిన్, ప్రపంచంలోనే అద్భుతమైన అన్ని దేశాలకి వెళ్ళేటువంటి ప్రమోషన్ కమ్యూనిటీ, ఇవన్నీ తీసుకొస్తున్నాను. ఇంకా కొన్ని నేను త్వర తర్వాత చెప్తాను, ఒకేసారి అన్నీ కాకుండా. అంత గొప్పగా డీ కాయిన్ డెవలప్ చేసుకెళ్తున్నాం. అందుకని ఆ డీ కాయిన్స్ని జాగ్రత్తగా సంపాదించుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి వస్తుంది. ఇప్పుడు ఈ రన్నింగ్లోనే వస్తుంది, కుమ్మేయండి అంతే.
ఇప్పుడు ఆల్రెడీ డీకాయిన్కి సంబంధించి మీరు జాయినింగ్స్ వస్తున్నాయి కదా క్యూ లైఫ్లో, అవంతా డీకాయిన్ మైన్ అవుతున్నట్టు ఇంటర్నల్గా అవుతుంది. నేను ఈ వారం అయిపోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేస్తాను, మీకు అప్పుడు కనబడుతుంది. కానీ ఈలోపు క్యూ లైఫ్లో రెఫరల్ మైనింగ్ ఐఎన్ఆర్లో మీకు వస్తుంది. చూసారు లేదు, స్క్రాచ్ కార్డుతో మీకు వస్తుంది. దాన్ని మీరు స్క్రాచ్ చేసి చూసుకున్నట్లయితే మీకు అది కనబడుతుంది. చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు, హ్యాపీ డాడీ చాలా బాగుంది, మళ్ళీ మన తాలూకా ప్రవాహం రాత్రి రెండు గంటలకు మనం ఆదాయాన్ని చూసుకుని పడి నిద్రపోయే అవకాశం మళ్ళీ ఆ సిస్టమ్ మళ్ళీ తీసుకొచ్చారు, చాలా సంతోషం డాడీ, హ్యాపీ అని చెప్పేసి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషం. ఇప్పుడు దాన్ని మీరు ఎంత సంపాదించుకుంటే అంత మంచిదన్నమాట. మీరు దాన్ని ఎంత ఎక్కువ సంపాదించుకుంటారో అది ప్రస్తుతానికి మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ వారంలోనే మనకి ఈ పర్చేజ్ స్టార్ట్ అవుతుంది, పర్చేజ్ బ్యాక్ ఆఫర్ స్టార్ట్ అవుతుంది, ఎంపీపీ స్టార్ట్ అవుతుంది, ఇది మన డీకాయిన్ క్యాష్ స్టార్ట్ అవుతుంది. ఈ దీనివల్ల మీకు ఇంకా ఇన్కమ్ పెరిగిపోద్ది. ఎవరికైతే నేను ఇంతకుముందు చెప్పానో ఒక మంచి కమ్యూనిటీని క్రియేట్ చేసుకున్నాడో, మంచి రెఫరల్ టీమ్ని క్రియేట్ చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా చిత్తక్కువ డబ్బులు పడిపోతారు. ఒక రోజుకి లక్ష తీసుకోవచ్చు అని చెప్పాను కదా, అది కరెక్ట్గా ఉంటుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. నేను అనుకున్నది అనుకున్నంత వరకు చేసే వరకు కంటిన్యూషన్గా పని చేస్తూనే ఉంటాను. రాత్రి కూడా మీరు నాకు మెసేజ్ పెట్టిన వాళ్ళు అడగండి, నాలుగు గంటలకి, రెండు గంటలకి, ఒంటి గంటకి, మూడు గంటలకి నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నాను. నైట్ కూడా నా పని నేను చేసుకుంటున్నాను. ఆ టైంలోనూ నాకు తెలిసి నాలాగా ఎవడు రాక్షసులాగా ఆ రాత్రి మీద పనిచేయడు. తక్కువ మంది ఉంటారు, ఒకటి రెండు మూడు అని పది అంకెల్లో లెక్కెట్టచ్చు. అది అవసరం ఉన్నప్పుడు నేను ఒక నెల రోజులు గట్టి పనిచేసిన అనేది వేరు, ఎప్పుడూ కంటిన్యూషన్ పనిచేయడం వేరు. నేను ఎప్పుడూ కంటిన్యూషన్గా చేయడం గురించి మాట్లాడుతాను. ఎందుకు ఈ విషయం చెప్పానంటే నన్ను నేను పొగుడుకోవాలని కాదు. ఒక బాధ్యత తీసుకున్న వాళ్ళు దాని గురించి అహర్నిశలు కష్టపడితేనే వస్తుంది.
మనకు ఫెయిల్యూర్స్ ఉండొచ్చు మధ్యలో, అంటే ఫెయిల్యూర్స్ అంటే మనం చేసిన కొన్ని ప్రాజెక్టులు వెళ్ళకపోవచ్చు, కానీ లక్ష్యం మారదు, గమ్యం మారదు. అంటే అదే అనుకోండి, ఇది మార్చుకోం మనం, అలా కాంక్రీట్గా పట్టుకొని ఉంటాం. నాకు వచ్చే నెల పలానా దానికోసం పదివేలు కావాలి అనుకున్నాను అనుకో, దాన్ని తెచ్చే విధానాలు మారచ్చు, కానీ పదివేలు తెచ్చుకోవాలనేది మాత్రం మారకూడదు. దీన్ని కాంక్రీట్గా తీసుకుంటారు. దీన్ని మన సంపాదన అంటే నేను ఇక్కడ నా గమ్యం ఏంటి, మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు పదివేలు, కానీ అంటే అవసరాన్ని బట్టి, ఎవరు అవసరం బట్టి వాళ్ళు, కానీ నా గమ్యం ఏంటి, నా కమ్యూనిటీ మొత్తం, నా ఫ్యామిలీ మొత్తానికి నేను ఇచ్చిన మాటలు నెరవేరడా. బీసీటీ ద్వారా KIBHO ద్వారా వెళ్దారనుకున్నాం, అది అవ్వలేదు. బీసీటీ ద్వారా వెళ్తున్నాం, దీంట్లో కూడా మనకు అవ్వలేదు. కానీ డీకాయిన్ తీసుకొచ్చి మీకు లక్ష చూపిస్తానని చెప్పాను. దాని మీద అంటే మనం వెళ్ళే ప్రయాణం మారచ్చు, కానీ గమ్యం మారకూడదు, మన లక్ష్యం ఎప్పుడు మారకూడదు. అలాంటి ఉద్దేశంతో మీకు అందరు కాయిన్స్ ఇచ్చాను. దాన్ని సంపాదించుకోవడానికి మళ్ళీ డీకాయిన్ మైనింగ్ చేసుకోవడానికి Q Life తీసుకొచ్చాను. చేయండి. ఇంతకు మించిన ప్రాజెక్టులు మీ ముందు పెడుతున్నాను, సంపాదించుకోండి. అది కాయిన్ కావచ్చు, క్యాష్ కావచ్చు, మరి ఇతరత్ర ఏదైనా కావచ్చు. చిత్తకోటి కుక్కు కుమ్మేద్దాం అంతే, సంపాదించుకోండి. మెర్జ్డ్ అకౌంట్స్, మెర్జ్డ్ అకౌంట్స్కి ఒకటే వచ్చి ఉంటుంది బహుశా, నేను చూడలేదు. ఆ ఎంతమంది ఉన్నారో అన్నీ పంపించలేనట్టు ఉంది. నన్ను దాని గురించి అడిగారు. దీనికి ఏంటంటే మెర్జ్డ్ అకౌంట్లు మీరు ఎన్ని అకౌంట్లు అందులో పెట్టుకుంటే అన్ని కాయిన్స్ వచ్చేస్తాయి మీకు, అన్నీ వచ్చేస్తాయి. అది ఒకవేళ రాకపోతే నేను చూస్తాను. ఏనా ఇది పరిస్థితి అనమాట. కంపల్సరిగా అందరికీ డీకాయిన్ వెళ్ళింది. ఇది ఆగస్టు ఫస్ట్ లోపల మళ్ళీ మీరు ఈ కూపన్ పెట్టుకుంటే, కూపన్స్ ఇంకా అమ్ముతున్నారు, కూపన్స్ ఇంకా మీరు ఒకరికొకరు అమ్ముతున్నారు, తీసుకోండి అవి. ఆగస్టు ఫస్ట్ లోపల మీకు ట్రస్ట్ వ్యాలెట్ ఉంటే అందులో పెట్టేసుకుంటే ఇంకొక కాయిన్ వస్తుంది. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టడానికి ఆప్షన్ లేదు, ఉన్న ట్రస్ట్ వ్యాలెట్లు అన్నింటినీ వాడుకోండి. ఇంకా చాలా అకౌంట్లు పెట్టాల్సి ఉంది, మీరు పెట్టండి, ఆ కూపన్స్ కొనుక్కోండి, కొనుక్కొని అది పెట్టుకోండి. తర్వాత నేను ఆగస్టు అంటే ఆగస్టులోనే ఈ ఫంక్షన్ చేస్తున్నాం మనం, ఇండియాలో ఫంక్షన్ చేద్దాం అనుకున్నాం కదా. ఆ ఫంక్షన్ అంటే లాంచింగ్ ఫంక్షన్ కుమ్మేద్దాం. ఆ ఫంక్షన్కి విన్ అయిన అందరితో చేస్తాం కదా. అప్పటికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి అకౌంట్ కూడా క్యూ లైఫ్లోకి వచ్చేసి ఉండాలి.
అలా రాలేని వాళ్ళకి డీ కాయిన్ రాదు. ఎందుకంటే మనం ఆ వెబ్సైట్ నుంచి బయటకు వచ్చేస్తే మిగతా మనం ఆగ డిసెంబర్ లోపు ఇది క్లోజ్ చేయాలి ఈ బీసీటీ కాయిన్స్ అనేది. అందువల్ల ఆ కండిషన్ పెడతాను. అలాగే మీ డీ కాయిన్స్ అన్నీ కూడా ఫంక్షన్ తర్వాత, ఆగస్టులో జరిగే ఫంక్షన్ తర్వాత క్యూ లైఫ్ ద్వారా ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించాలి, ఫోన్ నెంబర్ లేకపోయినా పంపించవచ్చు, కానీ ఆధార్ కార్డు కానీ మీ పాన్ కార్డు కానీ ఇవి ఉండాలి. అది ఎక్స్చేంజ్ రూల్స్, అవి అవి మనం దాన్ని మార్చలేం. అయితే సరిపోద్ది అనమాట. మెయిల్ ద్వారా కూడా నేను మీ వెళ్ళిపోయే ఛాన్స్ నేను ఇస్తాను. ఓకే, ఇవి దీని విషయాలు. డీ కాయిన్ అనేది భవిష్యత్తులో ఒక బంగారం కాయిన్ నా దృష్టిలో డీ కాయిన్ అనేది. ఇప్పుడు మీరు దాన్ని ఎంత జాగ్రత్తగా అయితే దాన్ని సేవ్ చేసుకుంటారో అంత మంచిది. ఒక్క కాయిన్ చాలు నా దృష్టిలో. వన్ కాయిన్ ఉన్నా సరే హ్యాపీ. కిబోలో మీరు కనిన కళలన్నీ కూడా దీని ద్వారా నిజం చేసే విధంగా దాన్ని పట్టుకెళ్తున్నాను. కానీ మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. మీ దగ్గర కిబోలో సంపాదించుకున్న ప్రతి కాయిన్ కూడా రూపాయి చొప్పున నేను తీసుకుంటున్నాను. ఓకేనా? దాన్ని ఎంత జాగ్రత్త చూసుకుంటారో అంత గొప్పగా మీకు లైఫ్ ఇస్తుంది. ఇప్పుడు.